Welcome to Greenland Real Estates YouTube channel. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఈరోజు మీకు తొంభై గజాలలో నార్త్ ఫేసింగ్ చూపిస్తున్నానండి. ఇది వచ్చేసి వెడల్పు వచ్చేసి ఇరవై రెండున్నర, పొడవు వచ్చేసి ముప్పై మూడు అడుగులండి. ఇది గజ వచ్చేసి వీళ్ళు ముప్పై వేలు చెప్పడం జరుగుతుందండి. దీని ముందు రోడ్డు వచ్చేసి ఇది పదహారున్నర అడుగులండి. ఇది ఏరియా వచ్చేసి ఏదైతే మనకి సింగనగరం పాయకాపురం భారత్ పెట్రోల్ బంక్ ఉందో దానికి ఆపోజిట్లో ఇది మనకి ప్రశాంతి నగర్ కిందకు వస్తుందండి. ఇది కూడా పైకా పాయకాపురం కిందకే వస్తుంది. ఇది ఆల్రెడీ నూట ఎనభై ఐదు గజాల్లో తొంభై గజాలు మాత్రమే చుట్టూ ఏదైతే కాంపౌండ్ వాళ్ళు కట్టారో ఈ కాంపౌండ్ వాళ్ళు కట్టిన దాంట్లో మీకు తొంభై గజాల్లో ఈ రోజున ఈ ప్లాటు చూపిస్తున్నానండి. ఇమ్మీడియట్లీగా హౌస్ కట్టుకోవడానికి ప్రైమ్ లొకేషన్లో డెవలప్మెంట్ ఏరియాలో ఈ రోజున మీకు ఈ ప్లాట్ చూపించడం జరుగుతుంది. ఇంకా ఈ ప్లాట్ గురించి పూర్తి డీటెయిల్స్ తెలుసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్ నెంబర్ కాల్ చేయండి. అలాగనే మా green land real estate YouTube channel subscribe చేసుకుని నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసి మా ఛానల్ని ప్రోత్సహించండి. Thank you, thank you very much.